ఇయర్ స్టార్టింగ్ లో కుర్చీ మడతెట్టి, ఇయర్ ఎండింగ్ లో కిసిక్, ఈ రెండు పాటలు చాలవా ఈ ఏడాది శ్రీలీల చరిష్మాని పెంచేయడానికి, నెక్స్ట్ ఇయర్ ఆమె మీదున్న హైప్ ని అమాంతం రేస్ చేయడానికి? ఎస్, చదువు కోసం కొన్నాళ్ల పాటు గ్యాప్ తీసుకున్న శ్రీలీల ఇప్పుడు షైనింగ్ స్ప్రీ అయిపోయారు.
శ్రీలీల సినిమాలను వద్దనుకున్నారా? బాలీవుడ్ ఆశలతో తెలుగు సినిమాలకు దూరమయ్యారా? అంటూ రకరకాల వార్తలు వినిపించాయి కదా. అసలిప్పుడు అలాంటి మాటల్ని పట్టించుకోవాల్సిన పనే లేదంటున్నారు క్రిటిక్స్. ఆల్రెడీ కిసిక్ పాటతో నెక్స్ట్ ఇన్నింగ్స్కి శ్రీకారం చుట్టేశారు శ్రీలీల. ఇప్పుడు ఆ జోర్ను కంటిన్యూ చేసే పనిలో ఉన్నారు. ఈ మధ్య సినిమాలకు సైన్ చేయలేదు. ఇక ఆమె కనిపించరా అని టెన్షన్ పడక్కర్లేదు ఫ్యాన్స్. ఆల్రెడీ నటించిన రాబిన్హుడ్ పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. త్వరలోనే నితిన్కి జోడీగా పలకరిస్తారు శ్రీలీల. అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ లోనూ ఈ lady heroine. So power star and power star fans రెండు సినిమాల మీద ఖర్చీఫ్లున్నాయి. ఇటు కార్తీక్ దండు సినిమాలో నాయికగా శ్రీలీల ఫిక్స్ అయ్యారు అనే మాట చాలా బాగా వినిపిస్తోంది ఇండస్ట్రీలో. అంటే నెక్స్ట్ నాగచైతన్యతో జోడీ కట్టడానికి రెడీ అయ్యారన్నమాట. ప్రస్తుతం తండేల్ పనుల్లో బిజీగా ఉన్నారు నాగచైతన్య. కార్తీక్ దండు సినిమాలో మీనాక్షి చౌదరి నాయికగా కనిపిస్తారని ఆ మధ్య వార్తలొచ్చాయి. అయితే ఇప్పుడు ఆ ప్లేస్లో శ్రీలీల పేరు గట్టిగా వినిపిస్తోంది. మరోవైపు బాలీవుడ్ ప్రాజెక్టులోనూ శ్రీలీల నటిస్తున్నారనే మాట ఊరిస్తోంది. కోలీవుడ్ నుంచి రకరకాల కథలు శ్రీలీల తలుపు తడుతూనే ఉన్నాయి. స్టడీస్ కోసం ఆ మధ్య కాస్త గ్యాప్ తీసుకున్నారు ఈ బ్యూటీ. ఇకపై అలాంటిదేమీ లేదు, వరుసగా సినిమాలకు సైన్ చేస్తూనే ఉంటానంటున్నారు. సో ఇక శ్రీలీలను ఫ్యాన్స్ మిస్ అయ్యే ఛాన్సే లేదన్నమాట. కిసిక్.